భారతదేశం బైడెన్ హయాంలోనే మన తేజస్ మార్క్ 2 తేలికపాటి యుద్ధ విమానాలకి కావలసినటువంటి ఆ ఇంజిన్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇంజిన్లు సంయుక్తంగా, అంటే అమెరికా భారత్ సంయుక్తంగా నిర్మించుకొని వాటిని ఫిట్ చేయాలనుకున్నారు. ఆ ఇంజిన్లు JEF 414 ఇంజిన్లు అనమాట. ఈ ఇంజిన్లు ఫిట్ చేయడానికి ఒప్పందం కూడా జరిగిపోయింది. అమెరికా కంపెనీలతో ఒప్పందం జరిగింది. దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు, 34,000 కోట్ల రూపాయలు ఎంతో దీనికి జరిగినటువంటి ఒప్పందం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, ముఖ్యంగా ట్రంప్ తీసుకొస్తున్నటువంటి విధానాల వల్ల అన్నిటికీ కూడా ఇప్పుడు గడ్డు పరిస్థితులు ఏర్పడ్డాయి. సుంకాలు పెంచడం, దాంతోపాటు భారత్ మీద ఒత్తిడి తీసుకురావడం, అలాగే H1B visa విషయంలో ఇప్పుడు కఠినతరం చేయడం, దాంతోపాటు చాబహార్ పోర్టుకి ఇచ్చినటువంటి మినహాయింపుల్ని తొలగించడం, వీటన్నింటినీ చూసుకున్నట్లయితే ట్రంప్ భారత్ మీద కక్ష కట్టేశాడు. అందులో ఎటువంటి సందేహము లేదు. అది ఉక్రెయిన్ రక్షించడానికి మాత్రమే కాదు, చాలా రకాలైనటువంటి ఇంకా లోపైకారికంగా కొన్ని ఈగో హర్ట్ అయింది ట్రంప్కి. భారతదేశం ఆ విధంగా ఈగో హర్ట్ చేసింది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ JEF 414 యుద్ధ విమానాలు అంటే అది కాకుండా మళ్ళీ మనం సపరేట్గా ఫ్రాన్స్తో సాఫ్రాన్ SA కంపెనీతో కొత్తగా ఒక ఒప్పందం చేసుకొని సంయుక్తంగా నిర్మించాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం అంటే రక్షణ వ్యవస్థ ముందుకు వెళ్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. దీని గురించి బ్లూంబర్గ్ కూడా ఒక కథనాన్ని అయితే రాసింది. ఈ కథనం విషయంలో ఇంకెటువంటి వివరణ ఇవ్వలేదు. ఇటు మన రక్షణ వ్యవస్థ స్పందించలేదు, అటు అమెరికా అధికారులు దీని మీద స్పందించలేదు. కాకపోతే మన రక్షణ వ్యవస్థ అయితే చాలా రోజులుగా గుంభనంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పటి నుంచి ఈ టారిఫ్లు విధించినప్పటి నుంచి ఆగస్టు 27 రెండో టారిఫ్ ఏదైతే ఉందో 25% అంటే మొత్తం 50% టారిఫ్లు ఎప్పుడైతే నమోదయ్యాయో అప్పటి నుంచి కూడా ఈ కొంచెం మనం అమెరికాకు దూరం అవుతూ వచ్చాం. అలాగే ఆ తర్వాత H1B visa, ఈ చాబహారు పోర్టు మీద ఉన్నటువంటి మినహాయింపులు తొలగించడం, వీటన్నింటినీ చూసుకున్నట్లయితే మనం అమెరికాతో పెట్టుకోకపోవడమే మంచిది. దానికి కూడా తెలియాలిగా మన యొక్క దెబ్బ అమెరికాకు తెలియకపోతే ఎలా. అందుకనే ఇప్పుడు ఈ సాఫ్రాన్ SA కంపెనీతో ఒప్పందం జరగబోతుంది. అది కూడా ఏంటంటే సంయుక్తంగా నిర్మించడానికి, భారత్ ఫ్రాన్స్కి చెందినటువంటి ఆ కంపెనీ సంయుక్తంగా భారత్లో నిర్మించడానికి. ఇప్పుడు మనకంతా బాగానే ఉంది, అన్ని యుద్ధ విమానాలు తయారు చేసుకోగలుగుతున్నాం, కానీ ఇంజిన్ మీద పట్టు సాధించలేకపోతున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ ఇంజిన్లు మనకు బాగా కూడా ఉపయోగపడతాయి. ఈ విధంగా సంయుక్తంగా నిర్మించడం వల్ల మనకి టెక్నాలజీ కూడా తెలుస్తుంది. ఆ టెక్నాలజీకి సంబంధించి మనమే సొంతంగా ఇంజిన్లు కనుక తయారు చేసుకోగలిగితే ఇక భారతదేశాన్ని ఎవరు కూడా ఆపలేరు. అయితే ఇప్పుడు భారతదేశాన్ని ఆపడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏ విషయంలో కూడా అభివృద్ధి చెందకుండా ఒకవైపు ఏమొచ్చేసి ఇప్పుడు ఈ వాంగ్ చుక్ లాంటి వాళ్ళు, ఇటువైపు మరి కొంతమంది కాంగ్రెస్ నడిపిస్తున్నటువంటి అన్ని పావుల్లో కూడా వీళ్ళందరూ కూడా బలిపశువులు అవుతున్నారు, దేశాన్ని ఏదో నాశనం చేద్దామని. అయితే వీటన్నింటినీ మనం దాటుకుని ముందుకు వెళ్తున్నాం.